సరదాగా నేను వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నానండి. మనకి ఉన్నట్టుండి మబ్బు అయితే మార్నింగ్ నుంచి విపరీతంగా పట్టిందనమాట. సరే, ఇంత పెద్ద వర్షం వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కరెక్ట్గా మార్నింగ్ క్వార్టర్ టు లెవెన్ అయింది. ఇప్పుడు పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిందండి. మెల్లిగా మెల్లిగా చినుకులు పడుతూ, అంటే పెద్ద పెద్ద చినుకులు పడుతూనే పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది హైదరాబాద్లో. సరే, నేను కూడా సరదాగా ఉంటుంది, సరే ఒకసారి వర్షం కూడా మనం వీడియో తీసినట్లు ఉంటుంది, వర్షాకాలం కాబట్టి సరదా ఒక వ్లాగ్ అయితే చేద్దామని అనుకొని, ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న మొక్కలు నీళ్ళు అలా పారుతూ ఉంటే చూడటానికైతే సూపర్గా ఉందండి. అసలు మా దగ్గర చింత చెట్లు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. మా కమ్యూనిటీలో చాలా గ్రీనరీగా ఉంటుంది, బ్యూటిఫుల్ ఉంటుంది. అది కూడా మీరు చూసి మీరు కూడా సరదాగా ఉంటుంది కొంచెం అని చెప్పేసి అలా సింపుల్గా ఒక చిన్న వీడియో అయితే చేస్తున్నానండి. మా ఫ్యాషన్ ఫ్రూట్ దగ్గర నుంచి మా మామిడి చెట్టు, మా ఇంటి ముందలున్న శంకు చెట్టు, అంటే శంకు చెట్టు నిండా విరగబూస్తుందనమాట పూలు. కానీ వర్షానికి అవన్నీ ఇలా వాలిపోయినట్లు మా పక్కన వాళ్ళ నూరువరహాలు గుత్తులు గుత్తులు పూసాయన్నమాట వర్షానికి. అవి చాలా అంటే చాలా బాగుంది. మా పక్కనున్న వైట్ కలర్ ఫ్లవర్స్ అండి, ఆ ఫ్లవర్ పేరైతే నాకు తెలీదు. అది వర్షానికి ఎంత బాగుందంటే ప్యూర్ వైట్ ఫ్లవర్స్ అండి. ఫైవ్ పెటల్స్ ఉంటాయి, పూజకి యూజ్ చేయొచ్చు అనమాట. స్మెల్ మాత్రం రాదు. అది క్రీపర్ జాతికి చెందిన ఒక క్రోటన్ అండి. అది కూడా వీడియో తీసి చూపిస్తున్నాను. వర్షం చూడండి అసలు ఎలా పారుతుందంటే, మా రోడ్డుకి కొంచెం ఇట్లా సైడ్లు కొంచెం ఇంట్లో నుంచి వాటర్ అనేవి బయటికి పోవటానికి చిన్న చిన్న పిల్ల కాలువల్లాగా ఉంటుందన్నమాట, చిన్న కాలువలు. అందులో నీళ్ళైతే ఇలా కొట్టుకొని పోతుంటే అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అంత బాగుంది. నాకైతే బాగా నచ్చిందనమాట. సరే, మీరు కూడా చూసి ఎలా ఉంది ఈ వ్లాగ్ అనేది, మీకు కూడా నచ్చిందా లేదా అనేది చెప్తారని చెప్పేసి. హైదరాబాద్లోనైతే ఫుల్ వర్షం అండి. అసలు ఎంత గట్టి వర్షం అంటే ఎంతసేపు కురుస్తుందో తెలీదు. నేను వర్షం స్టార్ట్ అయిన ఒక టూ మినిట్స్లోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ చేయండి. చాలా చిన్నదంటే చిన్న వీడియోనండి, జస్ట్ నేను లెంత్ వీడియోలోనే పెడుతున్నాను. మీకు ఏదో సరదా కోసం కొంచెం నాకు అంటే అన్నీ రొటీన్గా ఉన్నాయి, కొంచెం ఈ వర్షాకాలం కాబట్టి వీడియో చేద్దాము అని ఒక కాన్సెప్ట్లో ఈ వీడియో అయితే చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.